నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. జననాయకుడు పేరిట పోర్టల్ ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు కుప్పాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ప్రకటన. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై మాజీ మంత్రి రోజా ఆగ్రహం. అధికారం మదంతో కాకుండా మానవత్వంతో మాట్లాడాలని హితవు. మోడల్ నియోజకవర్గంగా కుప్పాన్ని తీర్చిదిద్దుతామని సీఎం చంద్రబాబు తెలిపారు. అన్ని ప్రాంతాలతో సమానంగా అవసరమైతే మిన్నగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని చెప్పారు. కుప్పంలోని టీడీపీ కార్యాలయంలో జననాయకుడు పేరిట ఫిర్యాదుల స్వీకరణకు పోర్టల్ ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలు, పార్టీ కార్యకర్తల సమస్యని, విజ్ఞప్తుల్ని సీఎం పరిశీలించారు. ప్రతి కౌంటర్ వద్దకు స్వయంగా వెళ్లి ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. వాటి పరిష్కారానికి అక్కడికక్కడే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సమస్యలు, ఫిర్యాదులు రిజిస్టర్ చేసేలా ఈ పోర్టళ్లు ఏర్పాటు చేశారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు.
అవుతుంది. ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. One is government, one is party, one is M L A. ఇది ఎమ్మెల్యే ఆఫీస్, పార్టీ ఆఫీస్ ప్యారలల్గా పార్టీకి వెళ్ళిపోతుంది, గవర్నమెంట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. Then I will integrate in my party overall Kuppam. ఈ పక్క నేను ఆర్టీ చేసే పోతే గవర్నమెంట్లో ఇంటిగ్రేట్ అయిపోవాలి. That is the system I'm building. అది కొంచెం దాని మీద పెట్టు. జననాయకుడు అనే పేరుతో ఒక ప్రత్యేకమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి నేరుగా చెప్పుకున్నా, వాట్సాప్ గ్రూపుల్లో నేరుగా సెల్ ఫోన్ లో మెసేజ్ ఇచ్చినా, అదే విధంగా మా కార్యకర్తలు ప్రజా సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చిన నాయకులు గాని కార్యకర్తలు గాని, ఇవన్నీ జననాయకుడు పోర్టల్లో రికార్డ్ చేస్తాం. రికార్డ్ చేసిన తర్వాత అవి డీటెయిల్డ్ గా అనలైజ్ చేసి చేస్తాం. ఇక్కడ ప్రధానంగా నాకు మూడు బాధ్యతలు ఉన్నాయి. ఒకటి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో హామీలు ఇచ్చాం. ఆ హామీలు మా కార్యకర్తలంతా ఇంటింటికి వెళ్లి చెప్పి ఓట్లు వేయించారు. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలకు ప్రాముఖ్యత ఉంది. మేము హామీలు ఇచ్చిన తర్వాత ఎన్నికల్లో గెలుస్తాం. ఆ మ్యాండేట్ తీసుకున్న తర్వాత తిరిగి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ముందుకు పోతాం. ఇందులో కార్యకర్తలు అనేవాళ్ళు ప్రజాస్వామ్యంలో చాలా కీలకంగా ఉంటారు. దేశ స్థాయిలో గానీ రాష్ట్ర స్థాయిలో గానీ ఎక్కడ గానీ. అలాంటప్పుడు అనేక హామీలు వాళ్ళు ప్రజలకు ఇచ్చారు. ఒక ల్యాండ్ ఇష్యూ కావచ్చు, ఒక పెన్షన్ ఇష్యూ కావచ్చు, ఇంకో సమస్య కావచ్చు, అవన్నీ కూడా హామీలు ఇచ్చి తద్వారా అధికారంలోకి వచ్చాం. అదే మాదిరిగా నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకు ఒక ప్రత్యేకమైన బాధ్యత ఈ నియోజకవర్గం పైన ఉంటుంది. నేను కాన్స్టిట్యున్సీ నర్చర్ చేయాలి. ఎనిమిదోసారి నేను నిలబడ్డానికి గెలిపించారు, కంటిన్యూగా ఎనిమిది సార్లు గెలిపించారు. అలాంటప్పుడు ఈ కాన్స్టిట్యున్సీకి నేను చేయాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. అది ఒక పక్కన. మూడోది, నేను ముఖ్యమంత్రిని. ముఖ్యమంత్రి అయినప్పుడు ఎక్స్పెక్టేషన్ కూడా ఎక్కువ ఉంటాయి. ఏవైతే ప్రభుత్వ పాలసీల ద్వారా మేము ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ తద్వారా ప్రజలకు న్యాయం చేయాల్సిన బాధ్యత, ఒక గుడ్ గవర్నెన్స్ ఇవ్వాల్సిన బాధ్యత నా పైన ఉంటుంది. ఈ మూడు బాధ్యతలను నెరవేర్చాలంటే సమర్థవంతంగా ఇక్కడ జననాయకుడు అనే పోర్టల్ నేను ఎమ్మెల్యేగా ఇక్కడ పెట్టుకున్నాను. నా పిఏ ఉంటాడు, ఒక పక్క మా రాజకీయ నాయకులు కూడా ఉంటారు, ఇంకో పక్క గవర్నమెంట్ కాడా ఉంటుంది. ఏవైతే జెన్యున్ ప్రాబ్లమ్స్ అన్ని పరిష్కారం చేయడానికి పీజీఆర్ఎస్ ఆ పోర్టల్కి వెళ్ళిపోతాయి. నాకు రియల్ టైం గవర్నెన్స్ ఇంటిగ్రేట్ అవుతుంది. అందరికీ స్టాండర్డ్స్ ఫిక్స్ చేస్తున్నాం. ఏ అర్జీ వచ్చినా ఎన్ని రోజుల్లో పరిష్కారం చేయాలని, ఫైనాన్షియల్, నాన్ ఫైనాన్షియల్, ఫైనాన్షియల్ అయితే ఈ టైం, ఒకవేళ రిసోర్సెస్ లేకపోతే ఏ విధంగా చేయాలని ఆలోచించుకుంటా ప్రాధాన్యత క్రమం.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై మాజీ మంత్రి ఆర్కే రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికార మదంతో కాకుండా మానవత్వంతో మాట్లాడండి అని పవన్ కి ఆమె హితవు పలికారు. ఈ సందర్భంగా తల్లి రోదిస్తున్న వీడియోను షేర్ చేశారు. అభిమానుల మృతి పట్ల పవన్ చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి రోజా ఘాటుగా స్పందించారు. ఈ క్రమంలో రోజా Twitter వేదికగా కన్నబిడ్డను కోల్పోయిన ఈ తల్లి ఆవేదనతో అడుగుతున్న ప్రతి మాటకి సూటిగా సమాధానం చెప్పే ధైర్యం ఉందా పవన్ నీకు? ఆత్మ పరిశీలన చేసుకోండి, అధికార మదంతో కాకుండా మానవత్వంతో మాట్లాడండి అంటూ మండిపడ్డారు. వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ కి షాక్ తగిలింది. ఆయన బెయిల్ పిటిషన్ ని సుప్రీంకోర్టు తిరస్కరించింది. వెలగపూడికి చెందిన దళిత మహిళ మరియమ్మ హత్య కేసులో నందిగం సురేష్ అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నారు. సుప్రీంకోర్టులో జరిగిన విచారణలో రాష్ట్ర ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా, నందిగం సురేష్ తరపున కపిల్ సిబల్ వాదనలు వినిపించారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ ని సినీ నటుడు అల్లు అర్జున్ పరామర్శించారు. తెలంగాణ ఎఫ్ఎస్సి చైర్మన్ నిర్మాత దిల్ రాజుతో కలిసి లోపలికి వెళ్లారు. సుమారు ఇరవై నిమిషాల పాటు ఆసుపత్రిలో ఉన్న అల్లు అర్జున్ వైద్యులతో మాట్లాడి శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి, చికిత్స వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాలుడి తండ్రి భాస్కర్ తో మాట్లాడారు. మరొక వైపు ఆసుపత్రి వద్ద భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. కేసు నమోదైన నేపథ్యంలో పరామర్శకు వెళ్లవద్దని లీగల్ టీం చెప్పడంతో శ్రీతేజ్ వద్దకు రాలేదని ఇటీవల అల్లు అర్జున్ నిర్వహించిన ప్రెస్ మీట్ లో తెలిపారు. తాజాగా పోలీసులకు సమాచారం ఇచ్చిన తర్వాత కిమ్స్ ఆసుపత్రికి వెళ్లి శ్రీతేజ్ ను పరామర్శించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో బాధితులకి పరిహారం తొందరగా ఇవ్వాలని కోరుతూ బాపట్ల జిల్లా కలెక్టర్ కి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జై భీమరావు భారత పార్టీ జిల్లా అధ్యక్షులు పర్రి కోటయ్య మాట్లాడుతూ బాపట్ల జిల్లా వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు నూట యాభై మూడు మంది ఎఫ్ఐఆర్ స్టేజ్ నుంచి ఛార్జ్ షీట్ వరకు ఇంకా నష్టపరిహారం అందని బాధితులు ఉన్నారు. బాపట్ల జిల్లా వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకి రావాల్సిన నష్టపరిహారం మొత్తం కోటి యాభై ఎనిమిది లక్షలు విడుదల చేసే బాధితులకు న్యాయం చేయాలని పర్రె కోటయ్య కలెక్టర్ ని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పర్లే కోటయ్య. నేను జై భీమ్రావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మరి బాపట్ల జిల్లా వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు మరి నూట యాభై మూడు కేసులు పెండింగ్ ఉన్నాయి. మరి వాళ్ళకి బాధితులకి మరి నష్టపరిహారం రావాల్సి ఉంది. మరి కోటి ఎనభై ఒక్క లక్షలు రావాల్సి మరి ఇరవై మూడు లక్షలే మరి ఈ కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసింది. మరి మా ఎస్సీ ఎస్టీల గురించి ఆలోచించి మరి వాళ్ళ యొక్క బాధితులకు మరి నష్టపరిహారం తొందరగా ఇంకా కోటి యాభై ఎనిమిది లక్షలు రిలీజ్ చేయాల్సి ఉంది. మరి ఈ రోజు ప్రజా పరిష్కార వేదికలో బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం కూడా జరిగింది జై భీమరావు భారత పార్టీ తరఫున. మరి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి ప్రభుత్వానికి రిఫర్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. మరి ఇంకా ఈ సంవత్సరం మరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇంకా ఎక్కువ కేసులు ఉన్నాయి, వాటికి కూడా రావాలి. మరి ప్రభుత్వం ఆలోచించి కూటమి ప్రభుత్వం త్వరగా ఆ డబ్బులను రిలీజ్ చేయాలని చెప్పి జై భీమరావు భారత పార్టీ తరఫున నేను కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.
బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ డాక్టర్ గుదే రాజారావు అర్జీ ఇవ్వటం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ పరీక్షలు రాయడానికి సిద్ధంగా ఉన్న పదో తరగతి విద్యార్థులకి విద్యా జ్యోతి స్టడీ మెటీరియల్ మరియు అల్పాహారం అందించేందుకు డాక్టర్ గుదే రాజారావు మాట్లాడారు. బాపట్ల జిల్లా పరిధిలో జిల్లా పరిషత్ హైస్కూల్ పదో తరగతి పబ్లిక్ పరీక్షలకి ప్రభుత్వ బడుల నుంచి సుమారు ముప్పై ఒక్క వేల మంది విద్యార్థులు హాజరవుతున్నట్లు తెలిపారు. ప్రస్తుతం ఉపాధ్యాయులు ఎస్సీఈఆర్టీ నుంచి చాప్టర్ల వారీగా వచ్చిన మోడల్ పేపర్లతో రివిజన్ చేయిస్తున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు. విద్యాజ్యోతి మెటీరియల్ కూడా వచ్చి ఉంటే పిల్లలకిచ్చి బాగా కసరత్తు చేయించేవారని ప్రధానోపాధ్యాయులు చెబుతున్నారని తెలిపారు.
ఇచ్చేది పరిష్కారం చేయాలి కానీ
ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది.
ఏ కాదు కాదు
ఈ అర్జీ సారాంశం,
ఏ బావా, వీళ్ళ డిప్యూటీ సీఎం అన్నా
బాపట్ల జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పదో తరగతి విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది.
మనోడు ఫోన్ కొడితే కలెక్టర్కి ఫోన్ అన్నా, అదేమన్నా ఒకటి చేసావా?
అన్యాయం ఏమనగా, విద్యాజ్యోతి స్టడీ మెటీరియల్ ప్రతి సంవత్సరం నవంబర్లో వాళ్ళకి పదవ తరగతి పరీక్షలకు రాయడానికి సిద్ధంగా ఉన్న విద్యార్థులకి విద్యాజ్యోతి స్టడీ మెటీరియల్ ఇచ్చేవారు.
చేద్దామా? ఫోన్ చేసి అన్న మున్సిపల్ కమిషనర్ కుక్కలు పట్టిపోతాడని చెప్పాలా? ఏయ్ కమిషనర్ దగ్గర ఫోన్ అన్నా.
ఇప్పటికి జనవరి అవుతున్నా కూడా, జనవరి వచ్చినా కూడా ఇంతవరకు స్టడీ మెటీరియల్ ఇవ్వాల.
ఏయ్
ఇప్పుడు పేద బడుగు బలహీన వర్గాలే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటారు. వాళ్ళకి విద్యాజ్యోతి స్టడీ మెటీరియల్ ఇవ్వకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏంటి?
ఎవరిని నాయకుడిని చేయాలంటుంటే
వాళ్ళ భవిష్యత్తు గురించి తల్లిదండ్రులు కూడా ఆందోళన పడుతున్నారు.
ఏమి కుక్కల్ని కాదు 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 ఆగు.
ఎందుకని మీరు ఇంత నిర్లక్ష్యం? దీనికి నైతిక విధులు పాటించి గౌరవ విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజీనామా చేయాలి.
కమిషనర్ బాగానే ఉన్నాడు, నీ నిన్ను పైకి పెంచాలని మేము ఆలోచిస్తే నీకు ఒత్తిడి అయిందా?
రాజీనామా ఎందుకు చేయాలంటే, ప్రతి నవంబర్లో స్టడీ మెటీరియల్ ఇస్తున్న ప్రభుత్వాలు ఈ ప్రభుత్వంలో ఎందుకు స్టడీ మెటీరియల్ ఇవ్వలేదు?
అంటే మీరు పని చేయడానికి సిద్ధంగా లేరని ఒప్పుకుంటున్నారు.
అదేవిధంగా స్టడీ అవర్లో పోషకాహారం, అల్పాహారం ఇస్తారు విద్యార్థులకి. ఇంతవరకు ఆ ప్రాసెస్ జరగల. ఎక్కడ లోపం? ఎక్కడ? దీనికి నైతిక విధులు పాటించి విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. పేద విద్యార్థులు చదువుకున్న ప్రభుత్వ పాఠశాలలో చదువు కనీసం స్టడీ మెటీరియల్ ఇవ్వకపోతే వాళ్ళు కాయ కష్టం చేసుకుని బయట క్వశ్చన్ బ్యాగులు కొనుక్కొని చదవటానికి చదివే పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఏర్పడింది. ఎక్కడైనా ఈ ప్రభుత్వం ఇకనైనా ఈ ప్రభుత్వం స్పందించి ప- పదవ తరగతి పరీక్షలు రాయడానికి సిద్ధంగా ఉన్న విద్యార్థులకి స్టడీ మెటీరియల్ ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై Bharat.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో electronics and communications విభాగ విద్యార్థులకు ఐఓటీ ఇండస్ట్రియల్ అప్లికేషన్స్ పై వర్క్ షాప్ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలియజేశారు. రెంటచింతల గ్రామంలో ఆనందపేట రోడ్డు నందు గల ప్రముఖ ద్వార ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథి మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొని మాట్లాడారు. అభివృద్ధికి Telugu Desam party, B J P party, Janasena party ద్వారానే అభివృద్ధి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ హస్తకళల chairman Reddy Manjulareddy, Telugu Desam party senior నాయకులు గొంటు ఆదిరెడ్డి, మాజీ మండల పరిషత్ ఉపాధ్యక్షులు గొంటు సుమంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్ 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 ఒకసారి చూడండి సార్, సార్ సార్ చూడాలి చూడాలి ఇటు సార్ సార్ ఒకసారి ఇటు ఇటు.
ఫోటో కాదు, వీడియో కాదు, వీడియో.
మేడం గారు మేడం గారు మేడం గారు.
మండల కేంద్రం ఈపూర్లో నివసిస్తున్న బేడా బుడగ జంగాల వివరాలను ఎస్సీ జాబితాలో చేర్చాలని AP బేడా బుడగ జంగాల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వనం నాగేశ్వరరావు కోరారు. అలాగనే ముందుగా బేడా బుడగ జంగాల సమస్యని పరిష్కరించాలంటూ ఈపూరు గ్రామం నుంచి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు సోమవారం ర్యాలీని నిర్వహించడం జరిగింది.
బేడా బుడగ సంఘాల ఐక్యత, బేడా బుడగ సంఘం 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 ఎస్సీ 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 ఐక్యత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడా బుడగ సంఘం ఎస్సీ ఐక్యత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడా బుడగ సంఘం సంక్షేమ సంఘం ఐక్యత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడా బుడగ సంఘం సంక్షేమ సంఘం ఐక్యత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడా బుడగ సంఘం ఎస్సీ సంక్షేమ సంఘం ఐక్యత, బేడా బేడా బుడగ సంఘం ఐక్యత, బేడా బుడగ సంఘం ఐక్యత, బేడా బుడగ సంఘం ఐక్యత, బేడా బుడగ సంఘం ఐక్యత, బేడా బుడగ సంఘం ఐక్యత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడా బుడగ ఏమీ లేదు. అది వేరే వాటి మీద రావచ్చు, ఇక్కడ తిరగచ్చు అది, కానీ ఇది వాస్తవం. ఇది మీకు ఇది నా దగ్గర ఒక రికార్డు ఉంది. ఆ రికార్డు చూస్తే అన్ని జిల్లాలు తీసుకుని సర్టిఫికెట్స్ రెండు వేల ఇరవై మూడు తొమ్మిది వరకు ఇదమ్మా. ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడచ్చు, అవసరమైతే ఆర్డీఓ గారితో కూడా మాట్లాడచ్చు. అసలు మా వాడు ఉండేది చాలా తక్కువ సంఖ్య. ఈ ఈ మండలంలో ఈ ఒక్క దగ్గర తప్ప ఇంకెక్కడ లేదు. వీళ్ళే బేడా బ్రాకెట్ బుద్ధ సంఘం ఎస్సీ చెందినవాడు. ఇంకా వేరే మండలం తొమ్మిది షెడ్యూల్డ్ కులం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నా పేరు వనం నాగేశ్వరరావు. ఈపూరి గ్రామము, ఈపూరి మండలము, ఎస్సీ ఎస్టీ కాలనీలో నివసిస్తున్న నివసిస్తున్న బేడా బ్రాకెట్ బుడ్గ సంఘం సీరియల్ తొమ్మిది ఎస్సీకి సంబంధించిన కులవారందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యి ఈ సమావేశంలో ర్యాలీగా వారి యొక్క హక్కులు, వారికి ఉన్న రాజ్యాంగపరమైన హక్కుని పొందటం కొరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇటీవల రాజీవ రంజత్ మిశ్రా కమిషన్ ఎస్సీ కులాల ఉపవర్గీకరణ నిమిత్తము కమిషన్ నడుస్తూ ఉంది. ఈ కమిషన్ నిమిత్తములో ఎస్సీల్లో ఎన్ని కులాలు ఉన్నాయి అవన్నీ కూడా సచివాలయం దగ్గర ఏర్పాటు చేసి ఆ కులాల యొక్క డీటెయిల్స్ ఇవ్వమని చెప్పేసి రాష్ట్ర గవర్నమెంట్ అడగడం జరిగింది. దాని నిమిత్తము ఇక్కడ ఈపూరి గ్రామ సచివాలయంలో మరి ఇరవై ఏడు కుటుంబాలు మొత్తం నూట పంతొమ్మిది మంది జనాభా నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ వారిలో కొంతమందికి వేరే వేరే కులాలుగా ఎస్సీ కులాలుగా జరగటం జరిగింది. ఒక నాలుగు కుటుంబాలకి, మిగిలిన కుటుంబాలు మొత్తం కూడా వారి పేరుతో సహా అసలు ఆ లిస్టులోనే లేరు.
ఈ విధంగా రాష్ట్రం మొత్తంలో ఎక్కడెక్కడ కూడా జరుగుతూనే ఉన్నాయి అవకతవకలు. ఈ అవకతవకలన్నింటినీ కూడా సరిచేయమని చెప్పేసి రాష్ట్ర గవర్నమెంట్ వీరికి మళ్ళీ రెండో యాప్లో పంపించి దాన్ని సరిచేయమని చెప్పి గవర్నమెంట్ చెప్పడం జరిగింది. దాని నిమిత్తంలో ఈ ఈపూరి గ్రామంలో ఎస్ఎస్సి కాలనీలో నివసిస్తున్న బేడా బుడ్గ సంఘం ఈ ఇరవై ఏడు కుటుంబాలే కూడా సరిచేసి ఖచ్చితంగా వారిని ఎస్సీ లిస్టులో ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని మరి సచివాలయంలో ఉన్న సిబ్బంది వారికి, తర్వాత విఆర్ఓ గారికి, అదేవిధంగా ఈపూరు మండలంలో మరి తహసీల్దార్ గారి సమక్షం ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో కార్యదర్శిగా మరి ఈ దీంట్లో మరి కార్యకర్తలుగా ఇక్కడ ఉన్న వాళ్ళలో పరమేష్, తపిరి పరమేశ్, తర్వాత ఆలేటి పెద్ద ఆయన పట్టాభిరామయ్య, అట్లాగనే కపిరి కపిరి వెంకటేశ్వర్లు, తర్వాత మీ పేరు చెప్పడం ఆలేటి ఎల్లయ్య, ఇంకా ఆలేటి సంజీవులు, ఇంకా ఆలేటి వీరాంజనేయులు.
మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోషించిన ఆకు రౌడీలకు శిక్ష పడేలా చర్యలు చేపడతామని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి తెలిపారు. స్థానిక కారంపూడి పట్టణంలోని ఆర్ఎన్బి బంగ్లాలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్టం ఎవరికి చుట్టం కాదు, తప్పులు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడుతుందని ఈ సందర్భంగా తేల్చి చెప్పారు. అలాగనే అమాయక ప్రజలు ఎవరు కూడా అతని మాట నమ్మి డబ్బులిచ్చి మోసపోవద్దని తెలియజేశారు. కార్యక్రమంలో పంగలూరి పుల్లయ్య, షేక్ నన్నేష, నీళ్ల అంజయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈ ఆకురౌడీల్ని తెలుగుదేశం పార్టీ ఎంతో మందిని చూసింది. ఈ అరాచక శక్తుల్ని అడ్డం పెట్టుకొని మాచర్లలో పిన్నెల్లి సోదరులు సాగించిన విధ్వంసాన్ని బయటికి తీస్తాము. ఇతను ఒక్కడే కాదు, పల్నాడులో ఎవరైతే మాచర్ల నియోజకవర్గంలో ప్రజలను ఇబ్బంది పెట్టారో, అరాచకాలు చేశారో, ఆస్తులు రాపించుకున్నారో వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఎన్నికల ముందు, ఎన్నికల రోజు, ఎన్నికల తర్వాత రోజు ఎవరైతే మరి విధ్వంసాన్ని సృష్టించి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ప్రవర్తించారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోబడతాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. వాడు ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే మరి ప్రజా కోర్టులో ప్రభుత్వం చట్టం దృష్టిలో నిలబెడుతుంది, తగిన చర్యలు తీసుకుంటుంది. ఎవరిని ఉపేక్షించే పరిస్థితే ఉండదని చెప్పి, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు కూడా సంయమనంగా వ్యవహరించండి, చేయాల్సిందే చట్టపరంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి చెప్తూ, మరి ఆరు నెలల కాలం మేము సంయమనంగా ఉంటే రెచ్చిపోయి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా పోస్టులు పెడుతున్నారు. వాళ్ళందరూ కూడా తగిన మూల్యం చెల్లించుకునే పరిస్థితులు వస్తాయని చెప్పేసి తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ తరఫున వైసీపీ శ్రేణుల్ని హెచ్చరిస్తున్నాం. మేము సామాజిక న్యాయం అనే ఒక కోణాన్ని తీసుకొని ఈరోజు అభివృద్ధి జరిగితే మాచర్ల నియోజకవర్గంలో సమాజంలో అన్ని వర్గాలకి మేలు జరుగుతుందనే ఒక ఆలోచనతో మేము పనిచేస్తూ ఉంటే దీన్ని బలహీనతగా భావించి ఎవరైనా సరే రెచ్చిపోయి మాట్లాడితే, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా రెచ్చిపోతే మీ పరిస్థితులు ఏంటో కూడా ఆలోచించుకోవాలి. మిమ్మల్ని ఆదుకోవటానికి ఇక్కడ ఎవరు ఉండరు. మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చి ఇక్కడ ఏదో మిమ్మల్ని ఉద్ధరిస్తాడని భ్రమంలో మీరు బతకకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని, చట్టాల్ని గౌరవించి బతకదలుచుకుంటే ఇక్కడ ఉంటారు, లేకపోతే ఈ నియోజకవర్గం వదిలిపెట్టి వెళ్ళిపోతారని చెప్పి చెప్తా ఉన్నాను. అనే వ్యక్తి ఎవరు మా పార్టీలో మేము చేర్చుకోలేదు. ఎక్కడో ఏదో హల్చల్ చేస్తూ ఒప్పిచెర్ల గ్రామానికి చెందిన చిరుమామిళ్ళ శ్రీకాంత్ అనే వ్యక్తి కొంతమంది అమాయకమైన లేకపోతే ఇతని గురించి తెలియని ఎమ్మెల్యేల దగ్గర మరి సీఎంఓలో చేరి ఆ ఫోటోలు పెట్టుకొని కొంతమందిని బెదిరిస్తూ మరి కొంతమంది దగ్గర డబ్బులు లాగుతున్నట్టుగా ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలిసింది. అలాగే కొంతమంది దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తానని డబ్బులు వసూలు చేసినట్టుగా గతంలో నుంచి కూడా అతని మీద ఆరోపణలు ఉన్నాయి. అవన్నింటినీ కూడా
హ్యూమన్ మోటా న్యూమో వైరస్ అనేది కరోనా వైరస్ ప్రమాదం కాదు, ఇది అత్యంత సాధారణ వైరస్ ఇన్ఫెక్షన్ లో ఒకటి అని చిలకలూరుపేట కందిమల్ల హాస్పిటల్ డాక్టర్ వాసు కందిమల్ల తెలిపారు. మంగళవారం citynewstelugu ఛానల్ తో మాట్లాడుతూ కొన్నిసార్లు ఈ ఇన్ఫెక్షన్ సంఖ్య పెరుగుతుంది. సాధారణంగా ముక్కు కారటం, దగ్గు ఉంటుంది. చిన్నపిల్లలు, వృద్ధులు, ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వారిలో ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతానికి హ్యూమన్ మోటా న్యూమో వైరస్ కి వ్యాక్సిన్ అయితే లేదు. వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలి. తరచూ చేతులు శుభ్రం చేసుకోవటం, మాస్కులు ధరించడం, పౌష్టిక ఆహారం తీసుకోవటం వంటి జాగ్రత్తలు తీసుకోవటం వలన వైరస్ బారిన పడకుండా ఉండవచ్చని డాక్టర్ వాసు కందిమల్ల తెలిపారు.
నేను మీ డాక్టర్ వాసు కందిమల్ల, కందిమల్ల హాస్పిటల్స్. ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే కొత్తగా న్యూస్లో హల్చల్ చేస్తున్న హెచ్ఎంపివి వైరస్. ఇది హ్యూమన్ మెటాన్యూమో వైరస్. ఇది నావెల్ వైరస్ కాదండి. నావెల్ వైరస్ అంటే కోవిడ్ వైరస్, అది కొత్తగా పుట్టుకొచ్చిన వైరస్ కాబట్టి నావెల్ వైరస్ అన్నారు. ఈ హెచ్ఎంపివి వైరస్ అనేది రెండు వేల ఒకటి నుంచి మనకు రొటీన్ కోల్డ్ ఎట్లానో, ఇన్ఫ్లుయెంజా ఎలానో అలానే ఎప్పటి నుంచో ఉంది. మన దగ్గర ఇది నెదర్లాండ్స్లో డిటెక్ట్ అయింది. వాళ్ళ దగ్గర అడ్వాన్స్డ్ ఇన్వెస్టిగేషన్స్ ఉండటం వల్ల ఎక్కువ మందిని స్క్రీన్ చేయగలిగారు. మన దగ్గర కొత్తగా కనిపిస్తుంది అనేది తప్పండి, ఇదంతా ఒక అపోహ. ఇవాళ ఈ కండిషన్ని చూసి ప్యానిక్ అవ్వాల్సిన పరిస్థితి అయితే లేనే లేదండి. మనం రొటీన్గా సీజన్లో వచ్చే ఇన్ఫ్లుయెంజానే ఈ హెచ్ఎంపివి వైరస్ కంటే ఇంకా ఎక్కువ డిస్టర్బింగ్గా, డేంజరస్గా ఉంటుంది.
ఈ వైరస్ గురించి చెప్పాలి అని అంటే మనకి రోజు సాధారణ కోల్డ్ ఎలా వస్తుందో అలాంటి ఇదిలోనే దాని సిమ్టమ్స్ అన్నీ ఉంటాయండి. అంటే ముక్కు దిబ్బడ, జలుబు చేయటం, ఆయాసం రావటం, దగ్గు రావటం, జ్వరం రావటం, ఒళ్ళు నొప్పులు, ఏ వైరల్ ఫీవర్కి వచ్చే ఇవైనా సరే ఈ హెచ్ఎంపివి వైరస్కి వస్తాయి. ఇంకొంతమందిలో అంటే ఇది మెయిన్లీ కొంత చిన్నపిల్లల్ని, కొంచెం పెద్దవాళ్ళని, ఎవరైతే ఇమ్యూనో కాంప్రమైజ్ అంటే రోగనిరోధక శక్తి ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళల్లో కొంచెం సివియర్గా ప్రజెంట్ అవుతుంది. అంతవరకు నిజం. చైనాలో ఏదో జరుగుతుందని చెప్పి ఇక్కడ భయపడాల్సిన అవసరం అసలు లేదు. ప్రస్తుతానికైతే అంత ప్యానిక్ కండిషన్లో అయితే లేనే లేవండి. ఇప్పుడు డిటెక్ట్ అయిన కేసులు కూడా ఆల్రెడీ డిశ్చార్జ్ అయిపోయిన పేషెంట్స్ ఉన్నారు. అది కూడా ఇది అనుకోకుండా టెస్ట్ చేసి దొరికిందే కానీ వైరస్ దాంతో ఏదో సివియర్ కండిషన్లోకి వస్తుంది. కోవిడ్ అంత ర్యాపిడ్ స్ప్రెడ్ కానీ ఈ హెచ్ఎంపివి వైరస్లో ఎలాంటి ఇది లేదండి. నేను ఆల్రెడీ లక్షణాల గురించి చెప్పాను. ట్రీట్మెంట్కి వచ్చేసరికి లేదు, ముందు ప్రివెన్షన్కి వచ్చేసరికి మనకి కోవిడ్ అప్పుడు ఎంతైతే జాగ్రత్తలు తీసుకున్నామో అంత అవసరమూ లేదు. బట్ కంటిన్యూస్గా మనం మనం మన జాగ్రత్తలో ఉండటానికి సేమ్ కోవిడ్ ప్రోటోకాల్ ఎలా అయితే ఫాలో అయ్యామో అది ఫాలో అవటం మంచిదండి. కంటిన్యూస్గా చేతులు తుడుచుకోవటం, ఏ సర్ఫేస్ని టచ్ చేయకపోవటం, మాస్కులు పెట్టుకోవటం, సోషల్ డిస్టెన్సింగ్, ఇవన్నీ రొటీన్ అండి. అండ్ ట్రీట్మెంట్ పార్ట్కి వచ్చేసరికి మెయిన్లీ రెస్ట్ అండ్ ఒక మినిమల్ జ్వరానికి వాడే ట్యాబ్లెట్స్, ఆ జలుబుకు వాడే ట్యాబ్లెట్స్. సివియర్ కేసెస్కి వచ్చేసరికి కొంచెం ఆయాస పట్టడం, ఎవరికైతే బాగా దగ్గు ఉంటుందో, ఎవరికైతే శ్వాస తీసుకోవటానికి ఇబ్బంది పడతారో అలాంటి వాళ్ళు డాక్టర్స్ని అప్రోచ్ అవ్వటం, వాళ్ళు చెప్పినట్టు ఫాలో అవ్వటం. అడ్మిషన్స్కి వచ్చేసరికి కూడా లీస్ట్ అడ్మిషన్స్ ఉంటాయండి. బట్ కొంతమందిలో మనం అంటే మొత్తం నెగ్లెక్ట్ చేయడానికైతే లేదు, పెద్దవాళ్ళల్లో, పిల్లల్లో, రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళలో అడ్మిషన్ అవసరం పడుతుంది. ట్రీట్మెంట్ మొత్తం సపోర్టివే అండి. ఇప్పటికైతే దీనికి వ్యాక్సిన్ కూడా ఏం లేదు. సపోర్టివ్ ట్రీట్మెంట్ తోటి పేషెంట్స్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతున్నారు. సో అంత ప్యానిక్ అవ్వాల్సిన
చిలకలూరుపేట పట్టణంలో మానుకొండవారిపాలెం గ్రామ సమీపంలో ఓగేరు వాగు ఒడ్డున ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డుకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. దీంతో పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడటంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రాత్రిపూట ఆ ప్రాంతంలో త్రాగుబోతులు ఎక్కువగా మందు తాగుతూ ఉంటారు. ఇది వారి పనిగాని లేక ఆకతాయిల పనిగాని అయి ఉండొచ్చని భావిస్తున్నారు.
ఒకళ్ళు అవే.
ఫ్రెష్ సార్ సార్ ఇది ఫోటో పెట్టాను సార్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జననాయకుడు పేరిట పోర్టల్ ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు కుప్పాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ప్రకటన. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై మాజీ మంత్రి రోజా ఆగ్రహం. అధికారం మదంతో కాకుండా మానవత్వంతో మాట్లాడాలని హితవు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.